MFSN న్యూస్కి స్వాగతం. తూప్రాన్లో సీనియర్ జర్నలిస్ట్ లయన్ డాక్టర్ జానకీరామ్ సరస్వతి హర్షవర్ధన్ భవానీల ఆధ్వర్యంలో ఘనంగా గణపతి పూజ. మహాసేన యూత్ ఆధ్వర్యంలో గణపతి మండపంలో వినాయక విగ్రహం ఏర్పాటు. వినాయక నవరాత్రులకు మహాసేన యూత్ భారీ ఏర్పాట్లు. మహాసేన యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహానికి శుక్రవారం సాయంత్రం తూప్రాన్లోని శివ శివాని ఫంక్షన్ హాల్లో గణపతి పూజ కార్యక్రమం విశేషంగా జరిగింది. ఈ కార్యక్రమానికి లయన్ డాక్టర్ జానకిరామ్, సిఆర్ సరస్వతి దంపతులు హర్షవర్ధన్, భవానీ, అనీష్ వర్ధన్లు ఘనంగా నిర్వహించారు. పూజ అనంతరం తీర్థప్రసాదాలను భక్తులకు పంపిణీ చేసి గణనాథుని కృపా కటాక్షాలు అందుకున్నారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు lion Parlerla Ravinder Gupta, lion doctor Pradeep Simha, lion doctor Afsar Bhai, lion Kummari Ramesh, lion Garige Narasingarao, lion Parlerla Balesh Gupta, lion Sriram Nagaraju Gupta, lion Neti Sagar Gupta, lion doctor Shekhar Babu, Tati Vishwam, G Madhavareddy, Uppala Ramulu Gupta, Chandrakant Gupta, Mutuku Praveen Kumar Mudiraju తదితరులు పాల్గొన్నారు. అలాగే మహాసేన యూత్ నాయకులు కరణం వినయ్, మామిళ్ల యశ్వంత్, జంగం శ్రీహరి, కొత్వాల వేణు, వికాస శర్మ, ఏర్పుల గణపతి, చందా ఉదయ్ కిరణ్, సిల్వరి సాయితేజ, ఉడత శ్రవణ్, చింతల రాహుల్, వంశీతో పాటు పలువురు భక్తులు హాజరై గణపతి బప్పా మోరియా నినాదాలతో ఆలయ ప్రాంగణాన్ని మారు MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.